ఎవరిది?
చిల్రాగూడెం.
చెర్లగూడెం.
ఉమ్.
ఏ మండలం ఇది?
సంగారెడ్డి కంది మండల్.
కంది మండలం, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ.
ఆ.
సో ఎట్లుంది మెదక్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కదా, పార్లమెంట్ ఎన్నికలు నడుస్తుందా డిస్కషన్ ఊర్లే?
వచ్చినాయి, నడుస్తున్నది కానీ తక్కువ, ఏమంత ఎక్కువ లేదు ఇప్పుడు.
ఇంకా మా అంటే ఇంకో పద పదమూడు తారీఖు ఎలక్షన్లు దగ్గరికి వచ్చినాయి, ఇంకా కూడా చర్చ మొదలు కాలే.
ఆ, ఆ, చర్చ ఇంకంత మొదలు కాలే, తక్కువ.
ఏమంటారు మరి జనరల్ గా మీ అభిప్రాయం ఎట్లుంది? మెదక్ పార్లమెంట్ ఎవరు గెలిచినట్టు?
ఇది Raghunandan Rao.
Raghunandan రావా?
ఉమ్.
bjp. ఎందుకు bjp ఎందుకంటారు?
ఆయన మళ్ళా ఒకటి రామ మందిర్ కట్టిండు కదా, మళ్ళా ఉమ్, రేషన్ బియ్యం ఫ్రీ ఇస్తున్నాడు కదా, రెండు.
ఓకే,
అది పోయిన సంవత్సరం ఇచ్చిండు, మళ్ళా వచ్చే ఎలక్షన్ దాకా ఫ్రీ.
ఇస్తానే ఉన్నాడు ఇక ఈ మూడు నాలుగు ఏళ్ళకోలే. సో బియ్యం ఇస్తుండు కాబట్టి అవన్నీ ఆయన మోడీ bjp ఇస్తున్నా తెలుస్తుందా ఊర్లలో జనాలు అనుకుంటారా?
మరి ఇట్లనే అనుకుంటున్నందుకు చెప్తున్నాం మేము అనుకునే.
లేదు మరి అంటే కేంద్రం నుంచి మోడీ నుంచి రూపాయి రాలే, చిల్లిగవ్వ రాలే అని kcr అన్నాడు కదా మొన్నటిదాకా.
అట్లా ఎవరన్నా ఎట్లా నమ్ముతాం? అట్లా ఎవరది ఎంత వస్తుంది ఎంత వస్తలేదు అనేది తెలుసు, చదువుకున్న పిల్లలు ఉన్నారు కదా, అట్లా చెప్తారు.
వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు, మీకు ఐడియా ఉంది, వాళ్ళు ఇట్లా చెప్తారు మోడీ ఇస్తున్నాడు అని చెప్తారు.
అవు.
సో అంటే మోడీ bjp గెలుస్తున్నట్టు కూడా
bjp వస్తాడు,
ఇలా డౌటే లేదేం. ఏ మరి కే kcr మళ్ళీ వస్తాడు, ఓడి ఓడగొట్టినందుకు జనాలు బాధపడుతున్నారు అదే అంటాడు kcr.
వస్తాడు కానీ ఇది జర టైం పడుతుంది,
టైం పడుతుందా? ఇప్పుడే వచ్చాడు కష్టమేనా అంటుడు.
టైం పడుతుంది జర.
మరి ఏడబడతాడా మరి నన్ను ఓడిపోట్టినందుకు బాధపడుతున్నారు మళ్ళీ ఎట్లా ఎత్తారట ఓటాని అంటుడు.
చేసేది ఉండే ఆయనకి, కానీ ఇప్పుడు ఈయనకు
ఆప్షన్ లేదు ఇప్పుడు. ఇప్పుడు సెంటర్ సెంటర్లో కాబట్టి ఎవరికైనా.
ఆ, ఈయనకు bjp వస్తేనే బాగా.
congress పరిస్థితి ఏంటంటూ
congress అంత ఏం లేదు ఇప్పుడు. ఉమ్, వాళ్ళు కొన్ని పథకాలు పెట్టారు కదా, అవి అన్ని అమలు కాలేదు.
అమలు కాలేదు.
ఏడో ఒకటి రెండు చేసినట్టు చేసిర్రు కథం.
చేస్తామంటారు ఇప్పుడు ఆగస్టు పదిహేను వరకు అన్నీ అయిపోతాయి అంటారు వాళ్ళు.
అది అంతకుముందే నవంబరు డిసెంబర్లో అప్పుడే ఎలక్షన్ అయిన తర్వాతనే ఇది రుణమాఫీ అన్నాడు ఆయన. ఇది వరకు ఏమీ లేదు. ఉమ్.
సరే ఇప్పుడు Raghunandan Rao గురించి తెలుసా నీకేమన్నా మరి?
ఏం తెలుసు కానీ ఈ వ్యక్తి అయితే మంచోడు అన్నట్టు తెలుసు అంతే.
వ్యక్తి మంచోడు అన్నట్టు తెలుసు.
ఆ, ఆ, నే- నా ఒక్కని పరిస్థితి నేను చెప్తున్నా.
సో రఘునందనరావుకే ఓటేస్తా అంటారు మరి. నీ అది నీ పరిస్థితే, నీ ఒక్కరి పరిస్థితే.
ఆ,
అందాదా ఊళ్ళో కూడా అట్లే ఉందా వాతావరణం జర?
అట్లనే ఉన్నా అంటే ఇక చెప్పలేము, ఇట్లా నలుగురు కూర్చున్నామంటే ఇక అట్లనే మాట్లాడతాము.
ఊరు ఎంతమంది ఉంటారు ఓటర్లు ఈడ అందాదా?
ఉమ్, పన్నెండు వందలు.
పన్నెండు వందల దాకా ఉన్నారా?
ఉమ్.